బంధువులే రాబందువులైతే మన కుటుంబాలలో గొడవలు జరగడం, విశ్వాసం మరియు దేవుని దారిలో నడక ఇవి తప్పుగా వెళ్తున్నాయి అంటేనే మనలో ఒక ఆందోళన. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord. ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో బంధువులే రాబందువులు అనే పరిస్థితి ఎక్కువగానే కనిపిస్తోంది. స్నేహితుల్లా ఉండాలి అనుకునే బంధువులు పట్లే కొన్నిసార్లు అసహనం, అసూయ, స్వార్థం పెరిగిపోతుంది. ఇలాంటప్పుడు కుటుంబంలో మనస్పర్ధలు, గొడవలు, విడాకులు, ఆరోపణలు మొదలైపోతాయి. ఇది ఒక్క మనిషిని కాదు, మొత్తం ఇంటి వాతావరణాన్ని దెబ్బతీయగలదు. ముఖ్యంగా మనిషిని పీక్కుని తినే స్వభావం, గుండెపోటులాంటి బాధలు కలిగించే బాధలు, అవమానం, తిట్లు, నమ్మకద్రోహం డాట్ ఇవన్నీ మనలో లోతైన మానసిక గాయాలు కలిగిస్తాయి. మనల్ని నిట్ట నిలువునా చీల్చుకుని తినేయడమే వారి లక్ష్యంగా ప్రణాళికలు ఉంటాయి. ఓర్చుకోలేని తనం, సూటిపోటి మాటలు దీనికి సాక్ష్యంగా నిలుస్తాయి. క్రైస్తవ విశ్వాసి ఈ సందర్భాల్లో ఎలా ముందుకు సాగాలి? ప్రథమంగా మనం ఈ బంధాల మధ్యలో నిలబడే క్రీస్తును గుర్తించాలి. ఆయనను మన బంధాల మధ్యకు ఆహ్వానించాలి. యోహాను పదిహేను పన్నెండు ప్రకారం, మీరు ఒకరిని మరొకరు ప్రేమించుకొనుడి, ఇదే నా ఆజ్ఞ. మనం ప్రేమను ఆధారంగా చేసుకుని జీవించాలి. ఎంతటివారైనా క్షమించగల హృదయాన్ని పెంచుకోవాలి. పౌలు రాసిన రోమీయులకు పన్నెండు పద్దెనిమిది వాక్యంలో ఇలా ఉంది, మీ వశమైతే అందరితో సమాధానంగా ఉండండి. అంటే మనవద్ద ఉన్నంతవరకు శాంతిని కోరాలి. మనమీద అన్యాయం జరిగినా గుసగుసలకి ప్రతీకారాలకి చోటివ్వకుండా ప్రార్థన ద్వారా దేవునికి అప్పగించాలి. ప్రార్థన ఎలా ఉండాలి? ప్రతిరోజూ గదిలో ఒక మూలన నిలబడి మన బాధను దేవునితో పంచుకోవాలి. ప్రభువా, నా హృదయాన్ని నీవే అర్థం చేసుకోగలవు. నన్ను బాధపెట్టిన వారిని నీవు క్షమించనివ్వు. నాకు శాంతి కలిగించు అని ప్రార్థించాలి. ఫిలిప్పీయులకు నాలుగు ఆరు ప్రకారం ప్రార్థన ద్వారా మన హృదయాలను దేవుడు కాపాడుతాడు. గతాన్ని వదిలి ముందుకు సాగడం క్రీస్తు మనకు నేర్పిన మరో గుణం. మనకు బాధ కలిగించిన బంధువులను క్షమించి మన జీవితంలో భారం తగ్గించుకోవాలి. క్షమించడమంటే తప్పును సమర్థించడం కాదు, మన శాంతికి ముందు దానికి పెద్దపట్టు ఇవ్వడమే. మొత్తంగా చెప్పాలంటే కుటుంబాలలో వచ్చే గొడవలు సహజం కానివి కావు. కాని వాటిని పరిష్కరించడంలో క్రీస్తు చూపిన ప్రేమ, క్షమ, ధైర్యం మనకు మార్గదర్శకం కావాలి. బంధువుల వల్ల కలిగే మనస్తాపంలో కూడా దేవునిలో నడవాలంటే ఆయన వాక్యాన్ని జీవితం చేయాలి. ప్రార్థన, పవిత్రాత్మ మార్గనిర్దేశనం మనకు ఆత్మిక బలాన్నిస్తాయి. చివరికి మన గెలుపు మన మాటల వల్ల కాదు, మన నడవడిలో ఉండే దేవుని సాక్ష్యంతోనే వస్తుంది.
బంధువుల మధ్య బలహీనతలు మనిషి సహజం, కాని క్రీస్తు మార్గం శాశ్వతం. ఇంట్లో బంధువులతో వచ్చిన మనస్తాపాలు చిన్నవి కాకపోవచ్చు. అవమానం, దుర్మార్గం, మనసు బాధించే మాటలు ఇవన్నీ మన చుట్టూ ఉండే మనుషుల చేతుల మీదుగా వస్తాయి. అసలెందుకు మనకెంత నమ్మకం ఉన్నవారే ఎక్కువ గాయాలు పెడతారు అనిపిస్తుంది? ఎందుకంటే మనం వారిని మన హృదయానికి దగ్గరగా ఉంచాం. ఈ సమయంలో శరీరానికి గాయమైతే మందు వేసుకుంటాం, కాని హృదయానికి గాయమైతే ఏ మందు వేయాలి? ఇది మానసిక వ్యధ. ఈ బాధలకు మరపుగా ప్రార్థన, క్షమ, క్రీస్తు స్నేహం మనకు అద్భుతమైన ఆశ్రయం. దేవునితో జరిగిన సంబంధం ప్రాముఖ్యం. బంధువులతో సంబంధాలు క్షీణించినప్పుడు మనం ఒక్కటే కాదు, మనం క్రీస్తుతో బంధాన్ని గట్టిగా చేయాల్సిన సమయం అదే. మనం దేవునికి ఎంత దగ్గరగా వెళ్తామో మనకు శాంతి అంతగా లభిస్తుంది. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో యేసు చెప్పిన మాటలు, మీరు కష్టపడి బరువులు మోస్తున్న వారందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదను. ఇది మనకు చాలిన భరోసా. విడిపోయిన బంధాలను ఎలా తిరిగి నిర్మించాలి? ప్రార్థనతో ప్రారంభించండి. ముందుగా మన హృదయం మృదువుగా మారాలి. దేవుని దయతో మన దృష్టికోణం మారుతుంది. నిశ్శబ్ద సేవ. మనం ఎదుటివారి మీద ప్రేమ చూపించేటప్పుడు వారు మారకపోయినా మన పక్కన నిలబడే దేవుడు మారిపోతాడు. ఆత్మపరిశుద్ధి. మన బాహ్య సంబంధాల కన్నా ముందు మన అంతరంగిక బలాన్ని నిర్మించుకోవాలి. దేవుని వాక్యాన్ని చదవడం, పాటలతో ఉపాసన చేయడం, చిన్న చిన్న కృతజ్ఞతలతో జీవించడం, ఇవన్నీ మన ఆత్మను బలపరుస్తాయి. క్రైస్తవ విలువలు జీవితంలోకి తీసుకురావడం ఎలా? ఇంట్లో ప్రతిరోజూ ఒక చిన్న ప్రార్థన సమయం ఏర్పాటు చేయండి. పిల్లలతో దేవుని ప్రేమ గురించి మాట్లాడండి. మన మాటల ద్వారా కాదు, మన ప్రవర్తన ద్వారా దేవుని ప్రతిబింబించండి. మన బంధువులు తప్పు చేసినా మనం శాంతిని నమ్మినవారిగా నిలబడాలి. బంధువుల వల్ల కలిగే గాయాల నుండి బయటపడటానికి మన శక్తి చాలదు. కాని దేవుని అనుగ్రహంతో, ప్రేమతో, క్షమతో జీవించినప్పుడు మన హృదయం స్వేచ్ఛను పొందుతుంది. మనం శాంతిని ఆస్వాదించగలుగుతాము. అప్పుడే మన జీవితం ద్వారా క్రీస్తు సాక్షిగా వెలుగుతాడు. ఇంకా మనస్సు బాధతో ఉన్నవారికి ఓ చిన్న స్మరణికా వాక్యం. మన బలహీనతల మధ్య దేవుని బలం ప్రకాశిస్తుంది. మన గాయాల మధ్య ఆయన చేకూరే శాంతి మనను ఆరోగ్యంగా మారుస్తుంది. శాంతియుత కుటుంబ జీవితం కోసం ప్రార్థన. ప్రభువా, మా కుటుంబాన్ని నీ ప్రేమతో నింపుము. దురభిప్రాయాలు తొలగించుము. ఒకరికొకరు క్షమించుకునే మనస్సు, శాంతిగా ఉండే హృదయం ఇవ్వుము. మా మధ్య నీవే కేంద్రంగా ఉండుము. ఏసునామంలో ప్రార్థించుచున్నాము, ఆమన్. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.